Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర ముడతలు రాకుండా, అలాగే నెక్ దగ్గర నుంచి చంక వరకు టైట్గా పట్టేయకుండా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఇలా ఓపెన్స్ అనేవి మన వైపుకి ఉండేలాగా వేసుకోండి. ఇలా వేసుకున్నట్లయితే మీకు క్రాస్ అనేది ఈజీగా తెలుస్తుంది. ఇక్కడైతే హ్యాండ్ కటింగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ పద్ధతిలో కరువు షేప్ ఏ విధంగా తీసుకోవాలనేది వీడియో చేశాను, ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడు back part front part cut చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసుకోవాలి. మీరు స్ట్రైట్ కటింగ్ చేసినట్లయితే ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇటువైపు ఇలా స్ట్రైట్గా వేసుకుని కట్ చేసుకోండి స్ట్రైట్ కటింగ్ వేసుకున్నట్లయితే. ఒకవేళ మీరు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నట్లయితే ఈ విధంగా క్రాస్గా వేసుకోండి. క్రాస్ అనేది ఇక్కడ మనం హ్యాండ్స్ కట్ చేసినప్పుడు ఇక్కడ పై వైపున చూడండి, మన చే ఎడమ చేతి వైపుగా కొంచెం కరువు తిరిగినట్టుగా కనిపిస్తుంది. అక్కడైతే మీకు క్రాస్ అనేది చాలా ఈజీగా తెలుస్తుంది. ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోండి ఈ విధంగా. ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకునే మాకు ఫ్రంట్ పార్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా కట్ చేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్ ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ నెక్ రౌండ్ కట్ చేయలేదు కాబట్టి షోల్డర్ అనేది ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ ఒక చిన్నగా లైన్ అయితే డ్రా చేసుకోండి, కరెక్ట్ పాయింట్ తెలియడం కోసం. ముందుగా నెక్ రౌండ్ని మార్క్ చేసుకుందాము. ఆది జాకెట్ తీసుకొని ఇక్కడ నేను నెక్ రౌండ్ని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా నీట్గా పరుచుకోండి నెక్ రౌండ్ తెలియడం కోసం అయితే. ఇక్కడ షోల్డర్ ఖర్చు ఉంటుంది కదా, ఈ షోల్డర్ ఖర్చు అనేది మనం బ్లౌజ్ వేసినప్పుడు షోల్డర్ మార్క్ చేసాం కదా, అక్కడికి వెళ్ళేలాగా చూసుకోండి. అలాగే రౌండ్ షేప్ అయితే ఈ విధంగా తీసుకొని హుక్స్ పట్టి అనేది కరెక్ట్గా లైన్ మీదకి వచ్చేలాగా చూసుకోండి. ఇలా చూసుకొని ఇలా నీట్గా రౌండ్ షేప్ ఎలా అయితే ఉంటుందో అలా నీట్గా అనుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా అనుకున్నట్లయితే మనకి కరెక్ట్ కుట్లు ఎక్కడ వరకు అయితే ఉన్నాయో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఇంచు పైకి ఇంకొక మార్క్ చేసుకోండి. మనకి కుట్ల కోసం క్లాత్ కావాలి కదా, కాబట్టి ముందుగానే ఒక హాఫ్ ఇంచుతో మార్క్ చేసుకోవాలి. అలాగే హుక్స్ పట్టి వచ్చేసి ఒక నాలుగు హుక్స్ల వరకు కౌంట్ చేసుకుని నాలుగు హుక్స్ల వరకు ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది హుక్స్ పట్టి వరకు అయితే వచ్చేసింది. అలాగే నెక్ రౌండ్ దగ్గర పైన నేను రెండున్నర తీసుకున్నాను ఫ్రెండ్స్, రెండు పావు తీసుకున్నాను. కింద రెండున్నర ఇంచుల విడుతుండేలాగా చూసుకుని మార్క్ చేసుకోండి నెక్ యొక్క లెంగ్త్ దగ్గర. ఎప్పుడైనా సరే friends blouse front part cut చేసేటప్పుడు పైన ఒక హాఫ్ రెండు ఇంచులు ఉందనుకోండి, కిందికి వచ్చేసరికి ఒక రెండున్నర లేదా రెండు పావు ఇంచులు ఉండేలాగా తీసుకొని ఫ్రంట్ యొక్క నెక్ డిప్ కట్ చేశారనుకోండి, మనకి నెక్ అనేది కొంచెం బ్రాడ్నెస్గా వచ్చి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంక దగ్గర టైట్గా రాకుండా అలాగే ముడతలు రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. అలా కాకుండా నార్మల్గానే కట్ చేశారనుకోండి ముడత అనేది వస్తుంది. ఎందుకంటే చాలామంది పైన ఎంత తీసుకుంటే కింద అంతే బ్రాడ్తో తీసుకున్నారనుకోండి, మనం కుట్టేసరికి అది మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు రౌండ్ షేప్ రాకుండా కొంచెం వీలాగా కనిపిస్తుంది. కాబట్టి పైన నెక్ విడ్త్ ఎంత తీసుకుంటారో బ్యాక్ పార్ట్లో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ కలిపి మీరు తీసుకున్నారనుకోండి మనకి రౌండ్ అనేది నీట్గా కుదురుతుంది. అలా నీట్గా కుదర కుదరడం వల్ల బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి చంక దగ్గర వరకు కూడా ఒక లైన్ లాగా రాకుండా ఉండి పట్టేయకుండా ఉంటుంది. ఇది చంక దగ్గర ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను బ్యాక్ పార్ట్లో ఎలా అయితే మనం ఆర్మ్ రౌండ్ని ఎలా అయితే డ్రా చేస్తామో ఆ విధంగానే డ్రా చేసుకోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా మార్క్ చేసుకొని వెనకాల one and half inch mark చేసాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ వన్ ఇంచు ఉండేలాగా చూసుకోండి. మీరు కరెక్ట్గా ఇలా చూసుకుని మార్క్ చేస్తే మీకు చంక దగ్గర టైట్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే కొంతమందికి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ హుక్స్ పెట్టుకున్నప్పుడు ఒక లైన్ లాగా వచ్చి పట్టేసినట్టుగా ఉంటుంది, అలా పట్టేయకుండా నీట్గా ఉంటుంది. ఈ రెండు మీరు కరెక్ట్గా మార్క్ చేసుకున్నారనుకోండి మనకి ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి ముడతలు అనేవి రాకుండా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు నెక్ రౌండ్ దగ్గర ఇట్లా కొంచెం బ్రాడ్ అనేది తీసుకోండి. అలా బ్రాడ్ తీసుకోకుండా కట్ చేశారనుకోండి అది వీ నెక్ లాగా అయిపోతుంది, టైట్గా పట్టేసినట్లుగా అవుతుంది. అలాగే చంక దగ్గర కూడా ఒక వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ షేప్ అనేది తీసుకోండి లోతు అనేది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకోవడం కోసం ఆది జాకెట్ని తీసుకుని మధ్యలో షోల్డర్ ఉంది కదా, షోల్డర్కి మధ్యలో పట్టండి, నెక్ వైపుగా కాదు అలాగే హ్యాండ్ వైపుగా కాదు, కరెక్ట్ షోల్డర్కి మధ్యలో పట్టుకొని ఈ మెయిన్ డాట్ ఉంది కదా అక్కడ వరకు కూడా చూసుకోండి. మరి సాగ తీయకండి, నార్మల్గా పట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఖర్చులు అనేవి నేను కింది వైపుగా అన్నాను, ఖర్చులు ఎక్కడికి ఉన్నాయో అక్కడి వరకు మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా వచ్చేలాగా మనం డాట్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలడం కోసం అయితే ఒక ఫార్ములా ఉంటుంది, అది ఎలాగో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు సైడ్స్ మార్క్ చేసుకుందాం. సైడ్ మార్క్ చేసుకోవడం కోసం కూడా ఆది జాకెట్ని తీసుకొని కుట్లు ఎక్కడి వరకు అయితే ఉన్నాయో అక్కడ ఒక మార్క్ చేయండి, ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇంకొక మార్క్ చేసుకోండి. కుట్ల కోసం కావాలి కదా, ఇక్కడికి వచ్చాయి, ఇక్కడ ఒక మార్క్ చేశాను. ఇప్పుడు మనకి ఈ డాట్ వచ్చింది, ఈ డాట్ వచ్చింది, మెయిన్ డాట్ అనేది రావాలి. మెయిన్ డాట్ అనేది కరెక్ట్ షోల్డర్కి స్ట్రైట్గా రావాలి అంటే మనకి సైజుని బట్టి మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది thirty five size blouse cutting, thirty five కాబట్టి హుక్స్ ప్యాటీ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. థర్టీ ఫైవ్ని బై టెన్తో డివైడ్ చేస్తే త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఈ త్రీ పాయింట్ ఫైవ్కి మైనస్ వన్ ఇంచ్ చేస్తే టూ పాయింట్ ఫైవ్ వస్తుంది కదా. ఈ టూ పాయింట్ ఫైవ్ని త్రీ పాయింట్ ఫైవ్కి రెండు వైపులా కూడా టేప్ని ఫోల్డ్ చేసినప్పుడు వన్ పాయింట్ టూ లైన్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను వన్ పాయింట్ టూ లైన్ దగ్గరికి ఇలా మార్క్ చేస్తున్నాను. ఒక వన్ పాయింట్ వన్ లైన్ కూడా మార్క్ చేసుకోవచ్చు మీరు చాక్ పీస్ని విడ్త్ని పట్టుకొని. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ మాత్రం ఖచ్చితంగా స్ట్రైట్ ఉండేలాగానే చూసుకోండి. ఇప్పుడు హుక్స్ పట్టి దగ్గర నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి వెళ్ళి సైడ్ వరకు మార్క్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ విడ్త్ అనేది ఖచ్చితంగా ఈ త్రీ డాట్స్ మార్క్ చేసాం కదా, ఇవి ఖచ్చితంగా స్ట్రైట్ ఉండేలాగా చూసుకోండి. అలాగైతేనే మీకు మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోయి బాడీకి అద్దినట్టుగా ఉండి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. అది ఎలా అనేది మీకు కట్ ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసేయండి. చాలా సింపుల్ పద్ధతిలో చెప్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ నెక్ దగ్గర ఇలా బ్రాడ్గా కట్ చేసేయండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు డాట్స్ అన్నింటినీ కూడా ఎలా మార్క్ చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కట్ చేసిన తర్వాత ఈ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ని మళ్ళీ చిన్నగా కట్స్ని కట్ చేసేయండి. కుట్టేటప్పుడు మనకి ఈజీగా గుర్తుంటుంది. ఇక్కడ మీకు ఫోల్డింగ్ చేసి చూపిస్తాను చూడండి. త్రీ డాట్స్ని కలిపితే ఇలా ఫోల్డ్ చేశారనుకోండి, మనం ఆల్రెడీ ఫోల్డ్ చేసిన వెంటనే మీకు ఆటోమేటిక్గా షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. కొంతమంది ఇలా కాకుండా స్ట్రైట్గా కట్ చేయకుండా నార్మల్గా కట్ చేశారనుకోండి, కుట్టేటప్పుడు ఏమవుతుందంటే ఇది ఇలా ఫోల్డ్ చేశారనుకోండి నెక్ రౌండ్ వైపుగా వెళ్ళిపోతుంది ఈ డాట్ అనేది. ఇలా వెళ్ళడం వల్ల కూడా మీకు నెక్ దగ్గర కొంచెం టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది, అలాగే ముడతలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. అలా కాకుండా మీరు ఇలా ఈ డాట్స్ దగ్గర స్ట్రైట్గా చూసుకొని కట్ చేశారనుకోండి, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ హుక్స్ పట్టి వైపున డాట్ మార్కింగ్ చేసుకోవడం కోసం నెక్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకొని ఈ హుక్స్ పట్టి పీస్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి హుక్స్ పట్టి వైపు ఉండే డాట్ అయితే వస్తుంది. ఇది రెండున్నర ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకుని స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టిచ్ చేయండి. అలాగే ఇటువైపుగా మెయిన్ డాట్ మార్క్ చేసాం కదా, మెయిన్ డాట్ కూడా ఖచ్చితంగా రెండున్నర ఇంచులు ఉండేలాగా చూసుకొని మనం మెయిన్ డాట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపు ఉండే డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ వైపుగా డాట్ని స్టిచ్ వేసుకోవడం కోసం షోల్డర్ దగ్గర నుంచి రెండు ఇంచుల కిందికి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గరికి ఈ ఆర్మ్ రౌండ్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళి ఒక నాలుగు ఇంచుల లెంగ్త్ వరకు చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ ఆర్మ్ రౌండ్ యొక్క డాట్ అనేది మూడున్నర నుంచి నాలుగు మధ్యలో స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతకన్నా ఎక్కువైనా కూడా మనకి ఈ డాట్కి అంటే డాట్ అనేది కింది వైపుకి అయిపోతుంది, అలానే అంతకన్నా పైకైనా కూడా పైకి అయిపోతుంది. కాబట్టి ఈ మధ్యలో అంటే మూడున్నర నుంచి నాలుగుకి మధ్యలో ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేశారనుకోండి, మనకి బాడీకి తగ్గట్టుగా షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనికి మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కట్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మనకి ఇలా పన్నా ఉన్న పీస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పన్నా ఉన్న పీస్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఇది నడుం బెల్ట్గా వేసుకోవచ్చు కూడా. ఈ నడుం బెల్ట్ వేసుకోవడం కోసం అయితే నేను స్కేల్ విత్ మందంతో లైన్ని డ్రా చేసి కట్ చేస్తున్నాను. ఇది బ్యాక్ బెల్ట్ వేసుకోవడానికి యూజ్ అవుతుంది కాబట్టి కట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు క్లాత్ ఎక్కువగానే ఉంది, ఇది అవసరం లేదు అనుకున్నట్లయితే దీనికి డబల్గా ఫోల్డ్ వేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవచ్చు.
ఇలా కటింగ్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ని కుట్టేటప్పుడు మళ్ళీ ఖర్చులు కావాలి కదా, అంటే ఇది ఒక సింగిల్ పీస్లో ఉంది ఫ్రెండ్స్. ఇలా ఫోల్డ్ చేస్తే చిన్నగా అవుతుంది కాబట్టి సింగిల్ పీస్ రెండింటికి కూడా ఒకటి ఒకటి వచ్చేలాగా మార్క్ చేసి కట్ చేద్దాము. కాబట్టి క్లాత్ని తిరిగేస్తాం కాబట్టి ముందుగానే ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదిలిపెట్టేసి ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇలా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత దీని యొక్క విడ్త్ అనేది బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని బట్టి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా విడ్త్ అనేది చూస్తున్నాను చూడండి, ఇది లెవెన్ ఇంచెస్ ఉంది ఫ్రెండ్స్. దీనికి వన్ ఇంచ్ మైనస్ చేసి టెన్ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా మార్క్ చేయండి. మనకి డాట్స్ కుట్టిన తర్వాత అయితే డా డైరెక్ట్గా డాట్స్తో కలిపి మార్క్ చేసుకోవచ్చు షేప్ బెల్ట్ని. ఒకవేళ డాట్స్ కుట్టక ముందు అయితే షేప్ బ్లా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ విడ్త్ ఎంత ఉంటుందో దానికి ఒక వన్ ఇంచ్ తగ్గించి షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే ఇది టెన్ ఇంచెస్ విడ్త్ ఉంది కదా, నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను కాబట్టి టూ ఇంచెస్ మైనస్ చేస్తే ఎయిట్ ఇంచెస్ వరకు వస్తుంది. ఎయిట్ ఇంచెస్కి మధ్యలోకి ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఇలా ఫోర్ ఇంచెస్ దగ్గరకు ఒక మార్క్ చేయండి. ఇప్పుడు హుక్స్ పట్టి వైపుగా అయితే మూడు ఇంచుల లెంగ్త్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. అలాగే ఈ పావు తక్కువ మూడు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ రెండున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ రెండున్నర ఇంచులు అనేది మనం మెయిన్ డాట్ దగ్గరికి వెళ్ళిపోతుంది స్టిచ్చింగ్ చేసినప్పుడు. ఇలా మార్క్ చేసుకొని ఈ త్రీ డాట్స్ని కలుపుతూ ఇప్పుడు కరువు షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా మీరు పర్ఫెక్ట్గా డ్రా చేసుకున్నట్లయితే షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కుట్టినప్పుడు కూడా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఫ్రంట్ పార్ట్లో ఏమైనా సైడ్ జీన్స్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తే ఫ్రంట్ పార్ట్స్ దగ్గర మధ్యలో ఫోర్త్ డాట్ వేసుకోవడానికి వీలుగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని అయితే కట్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఇప్పుడు ఎక్కడైతే మనం మార్క్ చేసామో ఈ మార్కింగ్స్ని అయితే ఇక్కడ మీకు డ్రా చేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత నీట్గా అయితే ఉంటుందో. కటింగ్ చేసినప్పుడు ఎంత నీట్గా ఉంటుందో కుట్టినప్పుడు కూడా అంతే నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం కరెక్ట్ మెథడ్స్లో అయితే కట్ చేసినట్లయితే. Please friends, subscribe my channel. Thanks for watching.